సుదర్శన చక్రం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఇది ప్రపంచంలోనే అనేక చెడులను నిర్మూలిస్తుంది, పాపాలను నాశనం చేస్తుంది. మహాభారత కాలంలో కాలాన్ని ఆపాలన్నా, శిశుపాలుణ్ణి చంపాలన్నా ఈ చక్రం శ్రీకృష్ణుణ్ణి ఎంతగానో ఆదరించింది. కానీ ఒకరోజు అకస్మాత్తుగా ఈ చక్రం అదృశ్యమైంది. అప్పటి నుండి ఈ చక్రం ఎక్కడికి పోయింది అన్న ప్రశ్న అందరిలో కూడా మెదులుతూనే ఉంటుంది. అటువంటి శక్తివంతమైన చక్రం ఎలా అదృశ్యమైందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ గా ఉండబోతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, హిందూ పురాణాల ప్రకారం సుదర్శన చక్రం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆయుధం. ఇది సాధారణ ఆయుధం కాదు, శత్రువును క్షణికావేశంలో అంతమొందించగల ఆయుధం ఇది. ఇది మహావిష్ణువు యొక్క అవతారాలు ధరించగలిగే మహావిష్ణువు యొక్క ఆయుధం. లక్ష్యం ఎప్పటికీ తప్పిపోలేని ఆయుధం సుదర్శన చక్రం. శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని విడుదల చేయడానికి ఏ కారణం చేత ఉపయోగిస్తాడో అదే కారణాన్ని ఆ చక్రం పనిచేసి చూపిస్తుంది. సుదర్శన చక్రం కొంచెం కూడా తప్పు చెయ్యని ఆయుధం. విడుదలైన తరువాత అది లక్ష్యాన్ని ఛేదించే తీరుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు వస్తున్న మోడర్న్ మిసైల్స్, రాకెట్స్ ఈ సుదర్శన చక్రంతో పోలిస్తే చాలా బలహీనంగా ఉంటాయి. సుదర్శన చక్రం శ్రీ మహావిష్ణువు మనసును అనుసరిస్తుంది. అంటే అతను ఏదైతే మనసులో అనుకుంటాడో అది చేసి చూపిస్తుంది. పురాణాల ప్రకారం ఈ చక్రం ఏ విధంగానూ నిర్వహించబడలేదు. ఇది సంకల్ప శక్తి ప్రకారం పనిచేస్తుంది. ఈ చక్రం ఎవరిని చంపడానికి ఉపయోగించినా అది తప్పు చెయ్యనే చెయ్యలేదు. అతడిని చంపిన తరువాతే తిరిగి వస్తుంది. అందుకే విష్ణువు దానిని ఆలోచనాత్మకంగా ఉపయోగించేవాడు. మహాభారత యుద్ధంలో కూడా శ్రీకృష్ణుడు చివరిసారిగా ఆయుధాన్ని ప్రయోగించాడు. ఆ తర్వాత సుదర్శన చక్ర వినియోగం గురించి ఎప్పుడూ ప్రస్తావించలేదు. ఆ తరువాత ఇంత శక్తివంతమైన చక్రం ఎక్కడికి వెళ్ళిపోయింది అన్న విషయాన్ని ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. అయితే ఫ్రెండ్స్, అది చెప్పే ముందు ఈ చక్రం ఎక్కడ కనిపించింది, ఎలా కనిపించింది, చివరికి శ్రీ మహావిష్ణువు ఎలా పొందాడు అన్న విషయాల గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ చక్రం ఆకారానికి సంబంధించి పురాణాలలో భిన్నమైన వర్ణనలు ఉన్నాయి. ఋగ్వేదం ప్రకారం సుదర్శన చక్రం నూట ఎనిమిది బ్లేడ్లను కలిగి ఉన్న ఒక గుండ్రని చక్రం. ఈ చక్రం అనేక యోజనాల దూరాన్ని కవర్ చేయగలుగుతుంది. ఒక యోజనంలో దాదాపు ఎనిమిది మైళ్ళు ఉంటాయి. వామన పురాణం ప్రకారం దీని సెంటర్ వచ్చేసరికి, అంటే కేంద్రం వచ్చేసరికి పిడుగుపాటుతో తయారు చేయబడింది. దీని మధ్యలో పన్నెండు చువ్వలు, ఆరు నాభిలు ఉంటాయి. పన్నెండు చువ్వలు పన్నెండు నెలలను సూచిస్తాయి. అలానే ఆరు నాభులు ఆరు ఋతువులను సూచిస్తాయి. సుదర్శన చక్రం ఉనికిని గురించి ప్రతి ఒక్కరికి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి. నమ్మకాల ప్రకారం విష్ణువు చూపుడు వేలులో ఈ సుదర్శన చక్రం తిరుగుతూ ఉంటుంది. అది శ్రీకృష్ణుని చేతిలో ఉంగరంలా నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. ఋగ్వేదం ప్రకారం అది అసలు చక్రమే కాదు, ఇది కాలచక్రం.
ఇది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. శ్రీ మహావిష్ణువు కాలాన్ని మార్చాలని లేదా తన పాపాలకు ఎవరినైనా శిక్షించాలని కోరుకున్నప్పుడల్లా విష్ణువు అతని అవతారాలలో ఈ చక్రం ద్వారా కాలాన్ని ఆపేసేవారు. విశ్వాసాల ప్రకారం దేవుడు ఒక పాపిని నాశనం చేయవలసి వచ్చినప్పుడు దేవుడు కాలచక్రంలోకి వెళ్ళి శత్రువులను నిరాయుధులను చేసి ఆపై అతడిపై దాడి చేస్తాడు. శ్రీ మహావిష్ణువు తన ఇష్టానుసారం ఈ చక్రాన్ని ప్రదర్శించేవాడు. అదే సమయంలో శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం ద్వారా మహాభారత కాలంలో చాలామంది శత్రువులను నాశనం చేశాడు. ఇదే సమయంలో ఆ మహావిష్ణువు దీనిని చక్ర రూపంలో కూడా ఉపయోగించాడు. అందుకే దీనిని కాలచక్రం అని కూడా పిలుస్తారు. ఈ చక్రం ద్వారా శ్రీకృష్ణుడు కాలాన్ని ఆపగలడు, సమయాన్ని వెనక్కి తీసుకెళ్లగలడు, సమయాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళగలడు. మహాభారతంలో జయద్రథుడిని చంపడానికి ఈసారి చక్రాన్ని శ్రీకృష్ణుడు ఉపయోగించాడు. నిజానికి అర్జునుడి కొడుకు అభిమన్యుడు చక్రవ్యూహంలో చిక్కుకున్నప్పుడు జయద్రథుడు అభిమన్యుణ్ణి చంపాడు. తన కొడుకు హత్యకు ప్రతీకారం తీర్చుకుంటానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. మరుసటి రోజు సూర్యాస్తమయానికి ముందే జయద్రథుడిని చంపుతాడని, లేకుంటే తనను తాను కాల్చుకొని చచ్చిపోతానని అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు. మరుసటి రోజు కౌరవ సైన్యం సాయంత్రం వరకు జయద్రథుడిని రక్షించటంలో చాలా వరకు ప్రయత్నాలు చేసింది. చివరికి అర్జునుడు నిరాశ చెందాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భ్రమను ఉపయోగించుకొని కౌరవులకు సూర్యుడు కనిపించకుండా దాచిపెట్టేశాడు. అప్పుడు కౌరవులు సూర్యాస్తమయం అయిపోయిందని భావించి చాలా సంతోషించారు. అర్జునుడు చాలా నిరాశ చెందాడు. అప్పుడు కృష్ణుడు తన భ్రమను సేకరించుకొని సూర్యుడిని మళ్లీ ఉదయించేలా చేశాడు. ఇది చూసిన తరువాత జయద్రథుడు భయపడ్డాడు. అతని మరణాన్ని ముందుగానే చూడడం ప్రారంభించారు. అప్పుడు అర్జునుడు జయద్రథుడిని చంపి తన కుమారుడు మరణానికి ప్రతీకారం తీర్చుకున్నాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు సుదర్శన చక్రం ద్వారా కొన్ని క్షణాలు సమయాన్ని నిలిపివేసి కౌరవులను గందరగోళానికి గురిచేశాడు. ఇది కాకుండా అర్జునుడు యుద్ధానికి భయపడి యుద్ధంలో పాల్గొనడానికి ఇష్టపడక బాధపడుతూ ఉన్నప్పుడు వారి కర్తవ్యాన్ని వారికి తెలియజేయడానికి శ్రీకృష్ణుడు వారికి గీతోపదేశం చేశాడు. శ్రీకృష్ణుడు సుదర్శన చక్ర సహాయంతో సమయాన్ని నిలిపివేసి అర్జునుడికి ఈ జ్ఞానాన్ని చేశాడు. తరువాత ఈ చక్రం సహాయంతో అతను ప్రతిదీ కూడా తిరిగి పూర్వపు స్థితికి తీసుకొని వచ్చేశాడు. ఫ్రెండ్స్, ఈ విషయాలన్నిటికీ కూడా ప్రజలు భిన్నమైన అభిప్రాయాలు కలిగి ఉన్నారు. ఈ చక్రం భౌతిక ఆయుధం కాదని కొందరు అంటూ ఉంటారు. ఇది కేవలం విష్ణువు యొక్క సంకల్ప శక్తి నుండి పుట్టింది. విష్ణువు దానిని తనకు నచ్చిన విధంగా ఉపయోగించుకోవచ్చు.
విష్ణువు యొక్క సంకల్ప శక్తి నుండి పుట్టిన తరువాత అది గాలి అన్ని కలయికతో పనిచేస్తుంది. కొందరు వ్యక్తులు సుదర్శన చక్రం భౌతిక ఆయుధమని నమ్ముతారు. ఇది విష్ణువు అతని అవతారాలకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. దానిని ఉపయోగించే పద్ధతి వారికి మాత్రమే తెలుసు. పురాణాల ప్రకారం సుదర్శన చక్రం యొక్క మూలానికి సంబంధించి వివిధ కథలు ఉన్నాయి. శివపురాణం ప్రకారం ఇది కేవలం భౌతిక ఆయుధం. సైన్స్ ప్రకారం ఇది చాలా శక్తివంతమైనది. ఈ చక్రం యొక్క మూలానికి సంబంధించి చాలా కథలు కూడా ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే మహావిష్ణువుకి శివుడు చక్రాన్ని ఇచ్చాడని కథనం అత్యంత ప్రాచుర్యంలో ఉంది. ఒకప్పుడు రాక్షసులు దేవతల జీవితాన్ని కష్టతరం చేశారు. వారు ప్రతి చోట ప్రజలను ఇబ్బంది పెట్టేవారు. దీనివల్ల దేవతలు చాలా బాధలు పడేవారు. అప్పుడు దేవతలందరూ కలిసి మహావిష్ణువు వద్దకు వెళ్ళి రాక్షసులను చంపడానికి సహాయం చేయమని కోరారు. అప్పుడు విష్ణువు ఆ రాక్షసులను చంపడానికి ప్రయత్నించినప్పుడు రాక్షసులకు అద్వితీయమైన శక్తి ఉందని చూశాడు. అతను రాక్షసులను చంపిన వెంటనే వారు స్వస్థత పొంది తిరిగి జీవించారు. అప్పుడు విష్ణువు తనకు శివుడు మాత్రమే సహాయం చేయగలడని అనుకున్నాడు. విష్ణువు శివుడిని ఆశ్రయించినప్పుడు అదే సమయంలో శివుడు ధ్యానం చేసుకుంటున్నాడు. అప్పుడు విష్ణువు శివుడి ధ్యానాన్ని భంగపరచకూడదని తపస్సు చెయ్యాలని భావించాడు. తద్వారా ఏదో ఒక రోజు తన స్వరం శివుడుకు చేరుకుంటుంది. విష్ణువు అనేక సంవత్సరాలు శివుడు కోసం తపస్సు చేస్తూనే ఉన్నాడు. శ్రీ మహావిష్ణువు శివుడిని పూజిస్తున్నప్పుడు ప్రతిరోజు శివునికి వెయ్యి తామర పువ్వులను సమర్పించేవాడు. అతని భక్తిని చూసిన శివుడు ఒకసారి విష్ణువును పరీక్షించాలనుకున్నాడు. ఒకరోజు విష్ణువు శివుడు కోసం పూలు సేకరిస్తున్నప్పుడు శివుడు ఒక పువ్వును దాచిపెట్టాడు. ఆ ఒక చిన్న పువ్వు దొరకనప్పుడు విష్ణువు తన కళ్ళు కూడా తామర పువ్వు లాంటివి అనుకున్నాడు. దీని కారణంగా అతను ఆ పువ్వు స్థానంలో తన కన్నును కప్పిపెట్టాడు. ఇది చూసిన పరమశివుడు ఎంతగానో సంతోషించి ఏ శత్రువునైనా క్షణంలో నాశనం చేయగల సుదర్శన చక్రాన్ని విష్ణువుకు ఇచ్చాడు. అప్పటి నుండి విష్ణువు ఈ చక్రాన్ని కలిగి ఉన్నాడు. ఈ సుదర్శన చక్రం రెండు చక్రాలతో రూపొందించబడింది. అవి నిరంతరం వేర్వేరు దిశల్లో తిరుగుతూ ఉంటాయి. శివపురాణం ప్రకారం అందులో నూట ఎనిమిది కాదు పది లక్ష బ్లేడ్లున్నాయి. ఫ్రెండ్స్, పురాణాల ప్రకారం ఈ కథ అత్యంత ప్రాచుర్యంలో ఉంది. వాస్తవానికి ఈ చక్రానికి సంబంధించి ఇతర కథనాలు కూడా ఉన్నాయి. పురాణాల ప్రకారం ఈ చక్రం విశ్వకర్మచే రూపొందించబడింది. విశ్వకర్మ సూర్యుని ప్రకాశం నుండి మూడు వస్తువులను సృష్టించాడు. అందులో సుదర్శన చక్రం, పుష్పక విమానం, అలానే త్రిశూలం కూడా ఉన్నాయి. మహావిష్ణువు హయగ్రీవుడనే రాక్షసుడిని చక్రవత్ పర్వతంపై సంహరించి విశ్వకర్మ చేసిన చక్రాన్ని ఎవరు దుర్వినియోగం చెయ్యకుండా అతని నుండి లాక్కున్నాడని వాల్మీకి రామాయణంలో వర్ణించబడింది. కానీ ఫ్రెండ్స్, ఇది సరైనది కాదు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు తప్ప మరెవరూ ఈ చక్రాన్ని నడపలేరని, లేదా దానిని వాడే పద్ధతి ఎవరికీ తెలీదని అన్ని పురాణాలు కూడా పేర్కొని ఉన్నాయి. అయితే బృహస్పతి ఈ చక్రాన్ని సృష్టించాడని కొన్ని గ్రంథాల్లో రాయబడి ఉంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు శక్తులన్నింటినీ కలిపి సృష్టించి చివరికి విష్ణువుకి అప్పగించారని కొన్ని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఫ్రెండ్స్, అయితే కొన్ని అభిప్రాయాలలో ఈ కథనాలు సరైనవి కాదు అనిపించవచ్చు. కొంతమంది అయితే విష్ణువు స్వయంగా చక్రాన్ని సృష్టించాడని నమ్ముతారు, ఎందుకంటే అతను చక్రానికి యజమానిగా భావించారు కాబట్టి. ఈ అభిప్రాయాలన్నీ కూడా శ్రీకృష్ణుడి యొక్క మూలానికి సంబంధించినవి. అయితే నేటికి ఈ సుదర్శన చక్రం ఎక్కడ ఉంది మిస్టరీగానే మిగిలిపోయింది. శ్రీకృష్ణుడి తర్వాత ఆ విష్ణువు అవతారం లేదు, లేదా అతని తర్వాత ఈ చక్రం ప్రస్తావన ఎక్కడా లేదు. ఫ్రెండ్స్, ఈ ప్రశ్నకు భవిష్య పురాణంలో సమాధానం శ్రీకృష్ణుడు తన శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఈ చక్రం కూడా అతనితో పాటు భూమిలోకి ప్రవేశించింది, నేటికి అలానే ఉంది అని నమ్ముతూ ఉంటారు. కలియుగంలో నేరాలు పెరుగుతున్నప్పుడు విష్ణువు కల్కి అవతారంలో తిరిగి వచ్చినప్పుడు ఈ చక్రం విష్ణువుకు సంబంధించింది కాబట్టి అతను ఈ చక్రాన్ని ఉపయోగిస్తాడు. కాబట్టి ఫ్రెండ్స్, ఇది సుదర్శన చక్రం గురించిన పూర్తి సమాచారం. ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? ఈ సుదర్శన చక్రం ఆనవాలు ఎక్కడ దొరుకుతున్నాయనుకుంటున్నారు? కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. మళ్ళీ కలుద్దాం.